సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: విద్యా వినయోపేతా హరతి న చేతాంసి కస్య మనుజస్య మణికాంచన సంయోగో జనయతి లోకస్య లోచనానందం. లోకస్య లోచనానందం. ఓ భావం: వినయంతో కూడిన విద్య ఎవరి మనసునైనా హరిస్తుంది. బంగారం మరియు రత్నం రెండూ కలిసి ఉన్న ఆభరణం యొక్క అందం కన్నులకు కూడా ఆనందాన్ని కలుగజేస్తుంది. వినయపూర్వకమైనట్టి విమల విద్య ఎవరి మనసునైనా అది హరించును గదా. పసిడి సహితమౌ రత్నము వరలి ఎట్లే కనులకు మహదానందము కలుగజేయు. కనులకు మహదానందము కలుగజేయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.